ఎంత భక్తితో బాల్యం నుండి, అంటే కొంతమంది భక్తే కాదు, అందులో ఆయన పుట్టుక బ్రాహ్మణోత్తముడిగా పుట్టాడు. అంటే క్షమించాలి, మీ బ్రాహ్మణులందరూ అంటే బ్రాహ్మణులు ఎక్కడి నుంచి పుడతారంటే సాక్షాత్ బ్రహ్మలోకం నుంచి వస్తాము. బ్రాహ్మణ వంశంలో ఎవరైతే పుడుతున్నారో, ఎవరైతే బ్రాహ్మణులు ఉన్నారో వీళ్ళందరూ ఎవరంటే సాక్షాత్ బ్రహ్మకి సంబంధించిన సంతానం. అంటే ఒక రకంగా చెప్పాలంటే స్వర్గం దాటి వెళ్ళిపోయారు బ్రహ్మలోకం. అంటే ఈ బ్రహ్మలోకం అంటే బ్రహ్మ అనగానే జ్ఞానం. ఆయనకి ఒక తల కాదు, 5 తలలతో జ్ఞానం ఉంది ఆయనకి. కాబట్టి ఈ బ్రాహ్మణ కొడుకులో పుట్టారంటే వీళ్ళు జ్ఞానవంతులు, జ్ఞానం వాళ్ళ సొత్తు ఇది అనమాట. అంటే ఇక్కడ ఏం చేస్తున్నాడు, ఈయన బ్రాహ్మణుడిగా పుట్టాడు. ఈ ఉత్తమ బ్రాహ్మణుడు సనాతన ధర్మం అంటే మంచిగా ధర్మం, మన హిందూ ధర్మం మీద వేద జ్ఞానం అత్యంత భక్తితో బాల్యం నుండి సూర్య భగవానుని ఆరాధిస్తున్నాడు. ఈ హరితోత్తమ బ్రాహ్మణుడు దైవం మీద సంపూర్ణ విశ్వాసమును కలిగి భక్తితో నిరంతరము విశ్వనాథుడిని పూజ చేస్తున్నాడు. అలాగే ఈ యొక్క సూర్యనారాయణ అంటే ఈయన ప్రతిష్ఠించాడు ఆ ప్రతిమ. అంటే క్షమించాలి, ఆ ప్రతిమను ఆయన ప్రతిష్ఠించాలంటే అంతకు ముందే ఈరోజు మనం ఇక్కడ కూర్చొని మనం చెప్పుకున్నామంటే ఎవరో ఏదో శక్తి పాజిటివ్ ఉంటేనే మనం ఇక్కడికి వచ్చాము. అంటే అంతకు ముందే సూర్యనారాయణుడు కాశీక్షేత్రానికి వచ్చి, అది ఒక కథ ఉంది, దివోదాసుది అది మా చెప్తాను. ఆయన ఒక 12 ప్రదేశాలలో దీర్ఘమైన తపస్సు చేశాడు. ఇప్పుడు మీరే ఉన్నారనుకోండి, ఇప్పుడు 9 నెలల వాసం అని మీరు ఒక ఆంధ్ర ఆశ్రమంలో ఒక రూమ్లో ఉన్నారనుకోండి, రేపు ఏదో మళ్ళీ ఒక 2-3 సంవత్సరాల తర్వాత మీ పిల్లలతో వచ్చారనుకోండి, వాళ్ళని తీసుకెళ్ళి చూపిస్తారా లేదా? అరే ఇదిగోరా ఈ రూమ్లో ఉన్నాం మేము 9 నెలలు, ఈ చుట్టుపక్కల వాళ్ళు అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు మంచిగా పరిచయం చేస్తారా లేదా? అలాగే ఈశ్వరుడు ఇక్కడ సూర్యనారాయణుడు కాశీక్షేత్రంలో ఒకటి కాదు రెండు కాదు 12 ప్రదేశాలలో ఆయన తపస్సు చేసి ఉన్నాడు. కాబట్టి ఆయన తపస్సు చేసినటువంటి ఒక ప్రదేశంలోనే ఈయనకి తెలియకుండానే అక్కడ ఒక సూర్య ప్రతిమను పెట్టుకొని ఈయన ఆరాధించడం మొదలుపెట్టాడు. వేద వేదాంగాలు తెలుసు ఆయనకి, జ్ఞాన పాండిత్యం ఉంది. అవన్నిటితో ఆ యొక్క సూర్యనారాయణుడి నిజంగా త్రికరణ శుద్ధిగా చేస్తున్నాడు. ఈ హరితోత్తమ బ్రాహ్మణుడు నిత్యము విశ్వనాథ పూజ, సూర్యనారాయణ పూజ, గంగా స్నానము, జపము, తపము త్రికరణ శుద్ధిగా చేస్తున్నాడు. ఈ హరితోత్తమ బ్రాహ్మణుడు అయినప్పటికీ స్వచ్ఛమైన మనసుతో ఉన్నాడు. గర్వం అనేది అతని దగ్గర లేదు. అందరినీ సమదృష్టితో చూస్తున్నాడు. ఒకవేళ ఈశ్వరుడు మనకి ఏదైనా ఒక శక్తిని ఇచ్చినా, లేదా పుట్టుకలో ఒక అగ్రస్థానంలో ఇచ్చినా, లేదా ఒక మంచి అధికారం ఇచ్చినా, మనం కింద వాళ్ళని కూడా సమదృష్టిలో చూడాలి. ఎందుకంటే ఈరోజు మనమున్నాం, రేపు అనే రోజు వాడికి వస్తుంది తప్పకుండా. ఈశ్వరుడు నాకు ఇచ్చాడు, దీనిని ఈశ్వరుడి పాదాల వందు తీసుకెళ్ళి పెట్టడం. అలా ఉన్నాడు ఆయన.
అంటే ఈ మహాబ్రాహ్మణోత్తముడు అగ్ని కార్యములు సాత్వికంగా ధర్మపరంగా చేస్తున్నాడు. దృఢమైన భక్తితో ఆ యొక్క విశాలాక్షి దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క వృద్ధాదిత్యుణ్ణి చూస్తూ ఉన్నాడు, చేస్తున్నాడు. అయితే ఈ వృద్ధాప్యం వల్ల ఆయన ఏమంటున్నాడంటే ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాడు. ఈ హరితాతముడు బహు సంతోషముతో, స్వామి నాకు ఒక యవ్వనము కావాలి. చూడండి, మామూలుగా అయితే అలా కోరుకోకూడదు, ఆయన కోరుకుంటున్నాడు. ఎందుకు కోరుకుంటున్నా అంటే నేను ఇంకా తపస్సు చేయాలి, నేను ఇంకా పూజ చేయాలి. మనకి ఒక్కొక్కరు ఒక్కొక్క దానిలో అదే వాసన రహస్యాలన్నమాట. అంటే ఈయన ఇంకా పూజ ఈయనకి తనివి తీరలేదు ఆ సూర్యనారాయణ మీద పూజ. ఈ విధంగా ఈయన ఏం చేస్తున్నాడు, వృద్ధాప్యం వల్ల నాకు చాలా బాధలు ఉన్నాయి అనుకొని మనసులో బాధపడుతున్నాడు. ఏమి ఆ బాధలంటే, ఓ సూర్యనారాయణ, వృద్ధాప్యం అనేది ఒక దురదృష్టకరమైనటువంటి కాలము. ఎందుకంటే మీరు క్షమించాలి, ఒక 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 జీవి పుట్టాడు అంటే ఒక 50 సంవత్సరాలు మీరు ఎక్కడికైనా ఒక్కరే వెళ్ళి తిరిగేసి వస్తారు. ఒక 55, 60 వచ్చినప్పుడు ఎవరో ఒకరు సహాయం కావాలి. మన పిల్లలు ఏం చేస్తారంటే మీరు ఎక్కడికి వెళ్ళకండి అని కట్టుదిట్టం చేస్తారు. అప్పుడు మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంటే స్వేచ్ఛ కొంత తగ్గుతుంది. ఇప్పుడు ఇదే వచ్చింది ఇక్కడ. ఇదే విధంగా అనకూడదు కానీ మా తాతగారు మా ఇంటికి ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉండేవాడు. పాపం మా తాతగారు రోజు సాయంత్రం 5 గంటలకల్లా మా అమ్మ దగ్గరకు వచ్చి కాసేపు కూర్చుని టీ తాగిపోయేవాడు. అక్కడ మా అమ్మమ్మ మా మామలు అందరూ పోవద్దయ్యా పెద్ద ఆయన అయిపోయి మధ్యలో ఆయన పడిపోతూ ఉంటారు. ఆయన ఏమి వినడు, డింగని వచ్చేస్తాడు. ఈయనకు వచ్చి సాయంత్రం కూర్చొని వాళ్ళ కూతుర్ని చూసుకొని ఆయన కాఫీ తాగి వెళితే అదొక ఆనందం. అంటే చూడండి, స్వేచ్ఛ పోతుంది, వయసు వచ్చేకుంది. అంటే ఈ విధంగా వయసు పెరిగే కొలది శరీరంలో మనసులో పలు రకాల మార్పులు సంభవిస్తాయి, సహజముగా కొన్ని మార్పులు సంభవిస్తాయి అని చెప్తున్నాడు. ఎవరికి అంటే ఆయన బాధని సూర్యనారాయణకే విన్నవిస్తున్నాడు. వార్ధక్యంతో దృష్టి లోపం వస్తుంది, శరీర లోపం వస్తుంది, శక్తి లోపం వస్తుంది, సాధన తపస్సు చేయలేకపోతున్నాను. అంతే కదా. ఇప్పుడు మనమే చూడండి, రోజు మనం చక్కగా యవ్వనంలో ఉన్న వాళ్ళు ఆ పూలు కోసుకొచ్చి ఈ పూలు కోసుకొచ్చి చక్కగా దేవుడికి అలంకరించుకొని ఈరోజు ఈయనకి ఈ పువ్వు చేశాను అనుకుంటాం. అదే వృద్ధాప్యం వచ్చేసింది అనుకోండి, అరే కొడుకును మనవళ్ళ పువ్వు అంటే మా పనులే మాకునే పోవమ్మా అంటారు. లేదు ఎవరో ఒకరు 10 రూపాయలు కొనుక్కొచ్చి పూలు పెడదామంటే మన మనసుకి సరిపోదు. మన నిండుగా పెట్టేవాళ్ళమే. ఇప్పుడు ఈ పూలతో ఆయన పూజ సరిపోవట్లేదు. ఇది అంటున్నాడు, వార్ధక్యంతో దృష్టి లోపం వస్తుంది, అలాగే శరీర లోపం వస్తుంది, శక్తి లోపం వస్తుంది, సాధన తపస్సు తగ్గిపోతుంది. వార్ధక్యం వలన జ్ఞాపక శక్తి కూడా కోల్పోతున్నాను. అంటే చూడండి, మనకి షోడశ ఉపచారాలు ఉంటుంది, ఒకటి ముందు చేస్తాం, ఒకటి వెనక చేస్తాం.
ఒక్కొక్కసారి ఏదో హారతి అనుకుంటే మర్చిపోతాం. అంటే ఇవన్నీ చెప్తున్నా అంటే ఆయన భావన అలా ఉంది అనమాట. పూజా విధానాలలో తపస్సుకు సంబంధించిన వాడి విధానాల్లో కొన్ని కోల్పోతున్నాను. ఈ వార్ధక్యం వల్ల సాత్విక ఆలోచన శక్తిని కోల్పోతున్నాను. అంటే చూడండి, పిల్లలు కట్టుదిట్టం చేసామనుకోండి, అప్పుడు మనం పిల్లల్ని అప్పటిదాకా ప్రేమించిన మనమే వీళ్ళు కట్టుదిట్టం చేస్తున్నారు, వీళ్ళ దగ్గర ఉండకూడదు, ఎటొకటి వెళ్ళిపోతాం. అంటే చూడండి, అక్కడ ప్రేమానుబంధాలు తెగిపోతున్నాయి. ఈ విధంగా ఈ వార్ధక్యం వల్ల సాత్విక ఆలోచనల శక్తి కోల్పోతుంది, సాధనా శక్తిని కోల్పోతున్నాను, శరీర అవయవాలు పనిచేయట్లేదు. ఈ వార్ధక్యం వలన సామాజిక కుటుంబ సభ్యుల ఆదరణ కూడా తగ్గుతుంది. అంతే కదా. ఎవరో ముసలి వాళ్ళు అనుకోండి, చుట్టుపక్కల వాళ్ళు పలకరియరు, ఇంకా పలకరిస్తే ఇదిగోమ్మ పట్టుకోమంటుందేమో, లేకపోతే ఇది తీసుకెళ్ళము అంటుందేమో అని అనుకుంటారు. ఇలా ఎక్కువ అవ్వడం మానసిక పరిస్థితి మీద కూడా దెబ్బతింటుంది ఇది చెప్తున్నాడు. నేను వార్ధమ్యం చేసినందున తపస్సు చేయలేక ఆ సామర్థ్యాన్ని కోల్పోతున్నాను తండ్రి, ఓ సూర్యనారాయణ అని విన్నవించుకుంటాడు. నా యవ్వనాన్ని తిరిగి నాకు పొందేలా వరమివ్వు అంటున్నాడు. తపస్సు ఒక్కటే ధర్మ మార్గం, తపస్సు ఒక్కటే గొప్ప సంపద, తపస్సు ఒక్కటే మూడు లోకాలను జయించవచ్చు. చూడండి, ఈ యొక్క తపస్సు గొప్ప ప్రేమ అంటే మనకున్న నాలుగు పురుషార్థాలు ధర్మ, అర్థ, కామ, మోక్షాలను కూడా జయించగలిగిన శక్తి తపస్సు వలనే వస్తుంది అని చెప్తున్నాడు. తపస్సు లేకుండా ఎక్కడైనా ఏ శ్రేయస్సైనా పొందలేము. ధ్రువుడు మరియు ఇతరులు అంటే ధ్రువుడు మనకి తెలుసు, మనం ఇక్కడ ధ్రువుడు ప్రతిష్ఠించిన శివలింగం ఉంది మనకి కాశీలో. అంటే ధ్రువుడంతటి వాడు చిన్న వయసులోనే ప్రతిష్ఠించి మోక్షాన్ని పొందాడు. మీ వరప్రసాదం వలన నాకు యవ్వనము తిరిగి ఇవ్వండి అంటున్నాడు. మీ వరప్రసాదముగా అందించే గౌరవింపబడిన యవ్వనాన్ని తిరిగి పొంది అన్ని లోకాల గొప్పతనాన్ని మహిమను తెలుసుకొని తపస్సు చేయాలి నేను అంటున్నాడు. ఓ సూర్యనారాయణ, జీవులకు వార్ధక్యం బహు దారుణం, తద్వారా మరణమే గొప్పది అనుకుంటారు. అంటే ఏమవుతుందంటే వార్ధక్యం వచ్చినప్పుడు అందరూ బందీలు చేశానుకో, అప్పుడు ఇంక ఉండడం కన్నా పోవడమే మేలు, భగవంతుడు ఎప్పుడు తీసుకువెళ్తాడా అనే ఆలోచనలోకి వెళ్ళిపోతాం. ఇది అనమాట. ఎందుకంటే స్త్రీలు కూడా ఒకరి నియంత్రణలో ఉండరు, ఇంద్రియాలు కూడా పనిచేయవు, భార్య కూడా వృద్ధురాలైపోతుంది, ఆవిడ పనిలో ఆవిడ ఉంటుంది, ఆవిడ చేయలేదు నాకు, పోనీ ఇంకెవరైనా కూతుర్నో వాళ్ళు కోడల్లో పిలుస్తామంటే వాళ్ళు కూడా ఈ ముసలి మాట ఏమి వింటాంలే అంటారు.
చెప్తున్నాను. అంటే నిజంగా ఈయన ఎలా చెప్పాడంటే ఒక నిజంగా ఒక పెద్ద అధికారితో చెప్పుకుంటున్నాడు. భగవంతుని మనం అలా పొందాలి. అధిక దుఃఖాన్ని కలిగించే వార్ధక్యం కంటే మరణమే బహు మంచిది. ఇన్ని బాధలు పడేయడం నాకు ఉండడం కన్నా మరణమే గొప్పది. మరణం ఒక్క క్షణం బాధాకరం, కానీ వార్ధక్యం ప్రతి క్షణం బాధాకరం. ఒకవేళ చచ్చిపోతే ఒక్క సెకండ్లో పోతాం, ఒక నిమిషంలో పోతాం. కానీ ముసలితనంగా ఉండడం ప్రతి క్షణం బాధే అంటుంటారు. మన కాశీలో క్షమించాలి, మన కాశీలో ఒక్కరిగా వచ్చే వాళ్ళకి చాలామందికి రూములు ఇయ్యరు. ఎందుకంటే చాలామంది ఏదో బాధల్లో కాశీకి వచ్చి ఇటువంటి అఘాయిత్యం చేసుకుంటారని. ఇంద్రియాలను జయించి పురుషులు దీర్ఘాయు కోసం తపస్సు చేసి తప్పులు లేకుండా ముక్తిని పొందాలి.